రోడ్డు పనులు ప్రారంభించి అర్ధాంతరంగా వదిలేయడంతో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అధికారులకు విన్నవించినా పట్టించుకోకపోవడంతో గ్రామస్తులు జెఎసి ఆధ్వర్యంలో కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేపట్టారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామం నుండి గుడికందుల గ్రామం వరకు ఆర్అండ్బి రోడ్డు మరమ్మతు పనులకు సంవత్సరం క్రితం పనులు చేపట్టడం జరిగిందన్నారు. సంవత్సరం గడిచిన పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకోవడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లినా ఫలితం లేకపోవడంతో నేడు గ్రామ జెఎసి ఆధ్వర్యంలో సిద్దిపేట కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. వెంటనే రోడ్డు పనులను పూర్తి చేసి ప్రమాదాలను నివారించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెఎసి అధ్యక్షుడు బాలకిష్టయ్య, మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు, మాజీ కోఆప్షన్ సభ్యుడు హైమద్ పాల్గొన్నారు.
నిర్మాణం కొరకు మొన్న ఒక రోజు మేము చెప్పినాము, పదిహేను తారీఖు నాడు పాదయాత్రకు పోతామని. ఇప్పటికైనా స్పందించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాము, స్పందించి రోడ్డు పనులు మొదలు పెడతారని ఆశిస్తున్నాము. ఇది పార్టీలకు అతీతంగా పోతున్నాము, కావున అందరూ సహకరించగలరని కలెక్టర్ గారు కూడా మా యొక్క వినతి పత్రం తీసుకొని కొంచెం తొందరగా స్పందించగలరని మనవి చేస్తున్నాం.
అల్వాల గ్రామానికి సంబంధించిన జెఎసి ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ పాదయాత్ర ఏదైతే ముందు గతంలో మేము అనుకున్నామో దాని ప్రకారంగా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే అల్వాల నుంచి గుడికందుల వరకు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల రోడ్ రిపేర్ కావడం లేదు, అధికారులు స్పందించడం లేదు, నాయకులు అంతకన్నా స్పందిస్తలేరు. కాబట్టి మేమంతా జేఏసీగా ఏర్పడి, పార్టీలకు అతీతంగా మా గ్రామంలో జేఏసీగా ఏర్పడి మనం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరించుకునే విధంగా కలెక్టర్కు ఆదేశాలు, కలెక్టర్ గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి ఈ కాంట్రాక్టర్కు ఆదేశాలు ఇచ్చే విధంగా మనం రిక్వెస్ట్ చేసి పోదామని చెప్పేసి మేము అనుకున్నాం. దాని ప్రకారంగా మేము ఈరోజు పాదయాత్రగా సిద్దిపేటకు బయలుదేరినాం. తప్పకుండా కలెక్టర్ గారు మా పక్షాన స్పందించి, ఉన్నతాధికారులు అందరూ స్పందించి మా సమస్యను స్పందించి మా సమస్యను పరిష్కారం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై జేఏసీ.